ఐపీఎల్ పదిహేడవ సీజన్ స్టార్ట్ అయిపోయింది. తొలి మ్యాచ్ డిఫెండింగ్ ఛాంపియన్ చెన్నై అదరగొట్టింది. ఆల్రౌండ్ షోతో బెంగళూరును చిత్తు చేసింది. అయితే ఈ సీజన్లో చెన్నై సారథిగా రుతురాజ్ కు పగ్గాలు అప్పగించిన ధోని ప్లేయర్ గానే ఆడుతున్నాడు. ఒక విధంగా సిఎస్కే ఫ్యాన్స్ కు ఇది కష్టంగానే కనిపించింది. అయితే ధోని చెన్నై ఫ్యాన్స్ కు మరో షాక్ ఇవ్వబోతున్నాడా అంటే Chris Gayle అవునని అంటున్నాడు. ఈ సీజన్ మొత్తం ధోని ఆడకపోవచ్చని వ్యాఖ్యానించాడు. అన్ని మ్యాచ్లు ఆడడని, లీగ్ మధ్యలో విరామం తీసుకుంటాడని గేల్ చెప్పుకొచ్చాడు. మధ్యలో బ్రేక్ తీసుకునేందుకే సీజన్ ఆరంభంలోనే కెప్టెన్సీని రుతురాజ్ కు అప్పగించాడంటూ గేల్ విశ్లేషించాడు. నిజానికి ధోని సారథ్య బాధ్యతలు వదిలేస్తాడని ఎవ్వరూ అనుకోలేదు. ఈ సీజన్ తో కెరీర్ ముగిస్తాడని, ఆ తర్వాత వారసుణ్ణి ప్రకటిస్తాడని భావించారు. అయితే ఎప్పుడూ ఆశ్చర్యపరిచే విధంగా నిర్ణయాలు తీసుకునే మహి మరోసారి అదే ఫాలో అయ్యాడు. అయితే సీజన్ మొత్తం ఆడకుంటే మాత్రం ఫ్యాన్స్ కు మరో బ్యాడ్ న్యూస్ గానే చెప్పాలి.